ప్రేమా స్వరూపుడా, ప్రేమించు దేవుడా, నీ ప్రేమ నేను వర్ణించలేను, నీ జాలి లేక.
ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో మీ అందరికీ వందనాలు. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో చూస్తున్న మీకు అందరికీ దేవాది దేవుని కృప సమాధానము మీకు మీ కుటుంబాలకు నిండారుగా కలుగునుగాక. ఇప్పుడు మనం అందరం ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ సీజన్లో ఉన్నాము. క్రిస్మస్ గురించి, యేసుక్రీస్తు ప్రభువు గురించి రెండు మాటలు మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తాను. క్రీస్తు పుట్టక మునుపు సుమారుగా ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం యెషయా అనే ప్రవక్త ఒక ప్రవచనం పలికాడు. అదేంటంటే, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకి తోడు అని అర్థంలో నడుచు జనులు గొప్ప వెలుగు చూచుచున్నారు, మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించుచున్నది అని ప్రవక్త ప్రవచించి ఉన్నాడు. దీని మర్మం ఏమిటి అని మనం ఆలోచిస్తే, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో లూకా అధ్యాయం లూకా రెండవ అధ్యాయం పదకొండవ వచనం, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని చెప్పబడింది. అయితే మనందరికీ వచ్చే మనసులో మెదిలే ప్రశ్నలు ఏంటంటే, అసలు క్రిస్మస్ అంటే ఏంటి? యేసుక్రీస్తు ప్రభువు ఎవరు? ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో క్రిస్మస్ని ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు? ప్రపంచంలోని సుమారుగా ఏడు వందల యాభై కోట్ల మంది జనాభాలో నాలుగు వందల యాభై కోట్ల మందికి పైగా ప్రజలు యేసుక్రీస్తుని ఎందుకు ఆరాధిస్తున్నారు? అసలు ఈ రక్షకుడు ఎవరు? దేని నుండి మనకు రక్షణ కావాలి? ఎవరు రక్షణ పొందాలి అనే విషయాలను మనం పరిశీలిద్దాం. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించుట. క్రిస్మస్ అంటే వెల్లడైన దేవుని ప్రేమ. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు.
The anointed saviour. మన మనసులో మెదిలే ప్రశ్నల్లో ఇంకోటి కూడా ఉంది. అదేంటంటే, యేసుక్రీస్తు ప్రభువు మన దేశంలో పుట్టలేదు, ఎక్కడో మధ్యధరా ప్రాంతంలో ఇజ్రాయెల్లో పుట్టాడు. మన దేశంలో మనకి చాలామంది దేవుళ్ళు దేవతలు అనబడేవారు ఉన్నారు. ఈ యేసుక్రీస్తు ప్రభువుతో నాకేంటి సంబంధం అనే ప్రశ్న మనకు వస్తుంది. సో ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం మనం తెలుసుకోవాలంటే మనం ఒక మూడు విషయాలు మనం కూలంకషంగా పరిశీలించాలి. ఒకటి, మనిషి స్థితి. ఈ భూమి మీద మానవుడి స్థితిగతులు ఎలా ఉన్నాయి? మీరు చూడండి, ఎక్కడ చూసినా ఏ మనిషిని మీరు తీసుకున్నా ఒక అశాంతి, దుఃఖం, వేదన, ఒంటరితనం. ఎన్ని ఆస్తిపాస్తులున్నా, ఎన్ని సంపాదించినా ఏదో తెలియని లోటు, వెలితి మనిషిని వేధిస్తూ ఉంటాయి. శాపము, కీడు మనిషిని వేధిస్తూ ఉంటాయి. ఇవి ఎందుకు జరుగుతాయి మనిషి జీవితంలో? ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరైనా చెప్పగలరా, ఈ ఇటువంటి బాధలు మేము ఎప్పుడూ పుట్టిన దగ్గర నుంచి పడలేదు, మా జీవితంలో ఇక మీదట కూడా భవిష్యత్తులో ఎప్పుడూ రావు అని ఎవరైనా చెప్పగలరా? ఏ మనిషి చెప్పజాలడు. ఎందుకంటే ఇది ప్రతి మనిషికి ప్రతి మనిషి అనుభవించి తీరవలసిన వేదనలు, దుఃఖము, బాధ, ఒంటరితనం, అనారోగ్యం మొదలైనవి. మనం చూస్తూ ఉంటాం న్యూస్ పేపర్స్లో, ఎక్కడ దిక్కు తె దిక్కు తోచక, సహాయం అనేది, ఆదరణ అనేది దొరకక దిక్కు చో దిక్కు తోచని స్థితిలో మనిషి ఆత్మహత్యలకు కూడా పాల్పడుతూ ఉంటారు. కుటుంబాలు కుటుంబాలుగా ఆత్మహత్యలు చేసుకుంటారు. ఎందుకు ఈ పరిస్థితి? ఏమిటి మని మనిషి పరిస్థితి అంటే, ఈ దయనీయమైన పరిస్థితిలో మనిషి ఉన్నాడు. ఈ పరిస్థితులకు కారణం ఏమిటి అని ఆలోచిస్తే మనకు అర్థమయ్యేది పాపం. ఈ పాపం అనే ఘోరమైన వ్యాధి ప్రతి మనిషిని వేధిస్తూ ఉంటుంది. పాపం ఇది క్యాన్సర్ కన్నా, భూమి మీద ఉన్న భయంకరమైన రోగాలన్నిటికన్నా కూడా అతిపెద్ద రోగం, నయం కాని రోగం. వేరే ఎంత పెద్ద జబ్బైనా మనిషి శరీరాన్ని తినివేస్తుంది, శరీరాన్ని మాత్రం చంపగలదు. కానీ ఈ పాపం అనే జబ్బు మనిషి శరీరాన్నే కాదు, మనిషి జీవితాన్నే కాదు, మనిషి ఆత్మను కూడా చంపగలదు, నిత్య నరకాగ్నికి తోసివేయగలదు.
అయితే మనం ఆలోచించుదాం, పాపం అంటే ఏమిటి? ఆజ్ఞా అతిక్రమమే పాపము. కామ, క్రోధ, లోభ, మదమాత్సర్యములు, ఎదుటివాడిని ద్వేషించుట, పగ ప్రతీకారములు, కక్షలు, కార్పణ్యాలు, ఇవన్నీ పాపమే. దేవుడిని దేవుడిగా ఆరాధించకపోవటం పాపము. నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించకపోవటం పాపం. బైబిల్ చెప్తుంది, నీ కంటితో ఒక స్త్రీని నువ్వు మోహపు చూపు చూసినప్పుడే వ్యభిచారం చేసిన వాడు అవుతావు. చూసారా? మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి పరిస్థితుల్లో పాపం లేనివాడు ఎవడైనా ఉంటాడా? అయితే మనం ఆలోచించుదాం, ఎవరు పాపం చేసిన వారు? బైబిల్ అంటుంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుని కృపను కోల్పోవచ్చున్నారు అని. అలాగే మన దేశంలోని పూర్వీకులు, మన వేద ఋషులు, సత్యాన్వేషణ చేసిన వారు వారు కూడా గ్రహించగలిగారు మన పరిస్థితిని. పాపోహం పాపకర్మాణం పాపాత్మాం పాప సంభవ త్రాహిమాం కృపయా దేవా శరణాగత వత్సలే అన్యదా శరణం నాస్తి త్వమేవ మమ అని వారు కూడా మొరపెట్టుకున్నారు. భూమి మీద పుట్టిన ప్రతి మనిషి పాపం గలవాడే. ప్రతి మనిషిని జన్మ పాపం, కర్మ పాపం వేధిస్తూ ఉంటాయి. మనిషి అంటే ప్రాణం, ఆత్మ, దేహం. ఈ శరీరానికి చావు ఉంటుంది కానీ ఆత్మకి చావు ఉండదు. ప్రాణం పోయిన తర్వాత శరీరం మట్టిలోనూ మంటల్లోనూ కలిసి నశించిపోతుంది. మన శరీరం నుండి వేరైన ఆత్మకు రెండే దారులు. ఒకటి, ఏ మనిషి అయితే పాపంలోనే ఉండి పాపంలోనే జీవిస్తూ చనిపోయాడో వాని ఆత్మ నిత్య నరకాగ్నికి వెళుతుంది. అక్కడ యుగయుగాలు యుగయుగాలు అగ్నిలో కాలవలసిందే. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. దీనినే ఆత్మనాశనం అంటాము. రెండవ మార్గము స్వర్గలోకము, సాక్షాత్తు దేవదేవుని సన్నిధి. భూమి మీద బ్రతికుండగా ఏ మనిషి పాపాలైతే పరిహరింపబడి పరిశుద్ధ జీవితం జీవిస్తాడో, నీతిమంతుడుగా తీర్చబడతాడో, వాని ఆత్మ అతను చనిపోయిన తర్వాత సాక్షాత్తు స్వర్గలోకానికి చేరుతుంది. అదే దేవాది దేవుడి సన్నిధి. మన రెండవ ప్రశ్న, మనిషికి రక్షణ అంటే పాప బంధకాల నుండి విముక్తి పొందటం ఎలా? మనిషికి రక్షణ అంటే పాప బంధకాల నుండి విముక్తి పొందటం ఎలా?
ఇది చాలా గంభీరమైన ప్రశ్న. మన భక్తి కానీ, మన పుణ్యకార్యాలు కానీ, మన మంచితనం కానీ, లేదు మనం ఆచరించే మతం కానీ, ఇవేవి మనిషిని మార్గం చేర్చలేవు, మనిషిని పాప బంధకాల నుండి విముక్తునిగా చేయలేవు. అయితే అన్ని మతాలు ఎంతో కొంత మంచిని ప్రబోధిస్తాయి. కొంతమంది అంటూ ఉంటారు, అయ్యా మేము మతాన్ని ఆచరిస్తున్నాము, ఎన్నో దీక్షలు చేస్తున్నాము, ఎంతో గొప్పగా భక్తి చేస్తున్నాము, అయినా కానీ బాధలు, కీడు, దుఃఖం, శాపం, ఈ వేదన, రోగాలు, కుటుంబంలో అశాంతి మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళట్లేదు. పాపాలను జయించలేకపోతున్నాము, త్రాగుడు అనే బానిసత్వం నుంచి బయటపడలేకపోతున్నాము, వ్యభిచార సంబంధాల నుంచి, అక్రమ సంబంధాల నుంచి బయటపడలేకపోతున్నాము, కోపాన్ని అణుచుకోలేకపోతున్నాము, ఎదుటివాడిని దూషించకుండా ఉండలేకపోతున్నాము, ద్వేషం, అహంకారం, ఎదుటివాడిని ప్రేమించలేకపోవటం, ఇటువంటి వాటిని మేము ఎంత ప్రయత్నం చేసినా కానీ మేము జయించలేకపోతున్నాము అని బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు పెద్దవాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు కొంత ఏం చెప్తారంటే, అయ్యా ఎందుకు ఇలా జరుగుతుంది అని అడిగితే ఏమంటారంటే, అది నీ కర్మ నాయన, నీ కర్మ నుండి నువ్వు తప్పించుకోలేవు, అనుభవించాల్సిందే అంటారు. అయితే నిజానికి ఈ పరిస్థితికి కారణం ఏంటంటే, మీ నువ్వు పూజిస్తున్న వారిలో ఎవరు కూడా నీ పాప పరిహారం నిమిత్తము రక్త ప్రోక్షణ జరిగించలేదు, నీ పాపాన్ని పరిహరించలేదు. కాబట్టి నువ్వు ఇంకా పాపం అనే బంధకంలోనే కొట్టుమిట్టాడుతున్నావు, కనుకనే ఈ పాపాన్ని జయించలేకపోతున్నావు. మరి మార్గం ఎలాగా? మన వేదఋషులు కూడా ప్రార్థించారు, సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అని. అంటే సర్వమానవుల పాప పరిహారార్థం సాక్షాత్తు పరమాత్ముడు దేవాది దేవుడు తన రక్త ప్రోక్షణ జరిగించి బలి బలియాగం జరిగించవలేను, తద్వారా మాత్రమే మనిషికి పాప విమోచన కలుగుతుంది అని సెలవిచ్చారు. ఆ ప్రజాపతి తన ఇచ్చ ప్రకారం ఈ క్రతువు జరిగించి పాప పరిహారం జరిగించాలని మన పూర్వీకులు ఘోషించారు. ఈ ప్రజాపతి ఎక్కడ పుట్టాలో కూడా మన పూర్వీకులు గ్రహించగలిగారు. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్ అంటే భూమి నడుము భాగమున ఈ పరమాత్ముడు జన్మించవలేను, అక్కడ బలియాగం జరిగించవలేను మన వేదఋషులు కూడా ఘోషించారు. మరి ఆ పరమాత్ముడు, ప్రజాపతి, ఆ రక్షకుడైన నిజదేవుడు ఎవరు? లూకా అధ్యాయము రెండు పదకొండులో ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. అవును, యేసుక్రీస్తు ప్రభువే మహాపరిశుద్ధుడు, దేవాది దేవుడు. మనల్ని ఎంతగానో ప్రేమించి మన పాప శాప దోష శిక్ష నుండి విడిపించి రక్షణ అనే మహాభాగ్యాన్ని మనకు ప్రసాదించటానికి నరావతారిగా దిగివచ్చి ఉన్నాడు. మనకు ఒక ప్రశ్న ఇక్కడ, నిజమే, యేసుక్రీస్తు ప్రభు దేవాది దేవుడై ఉండి నరావతారిగా దిగివచ్చాడు. మనకి రక్షణ ఎలా అనుగ్రహిస్తాడు? ఎలా అనుగ్రహిస్తాడంటే మనం చేసిన పాపాల తాలూకు దోష శిక్షను, కీడును, అవమానములను సమస్తమును ఆయనపై వేసుకొని ఆయన భరించి తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి శిలువపై ప్రాణం పెట్టి మన పాప శాప దోషాలకు ఆయన విముక్తిని కలుగజేసి ఉన్నాడు, ప్రాయశ్చిత్తం చేసి ఉన్నాడు. ఆయనను విశ్వసించుట ద్వారా మాత్రమే మన పాపాలకు విమోచన కలుగుతుంది. ఆయన మరణాన్ని జయించి తిరిగి మూడవ రోజు లేచి ఉన్నాడు. కీడు, శాపం, దుఃఖం, వేదనలు తొలగిపోవాలంటే మన హృదయంలో యేసుక్రీస్తు ప్రభువు జన్మించాలి. అంటే మనం నోటితో ఒప్పుకొని మన హృదయంలో యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించాలి. అప్పుడు మన జీవితంలో పరిపూర్ణమైన శాంతి, ఆనందం, సంతోషం దొరుకుతాయి. చనిపోయిన తర్వాత మన ఆత్మకి నిత్య జీవము, స్వర్గలోకము, మోక్షం, శాంతి లభిస్తుంది. నిర్ణయం నీదే. యెషయా యాభై మూడు ఐదులో చెప్పబడినట్లుగా మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
ఆయన ఒళ్ళంతా గాయాలు, రక్తమయం, తూట్లు తూట్లుగా ఒళ్ళు ఛిద్రం చేయబడింది. ఆఖరి బొట్టు వరకు తన పరిశుద్ధ రక్తాన్ని నీ కోసం నా కోసం చిందించాడే. ఆయన నిన్ను నన్ను తన స్వహస్తాలతో చేసుకున్నాడు కాబట్టి, మన కన్న తండ్రి కాబట్టి, మన సృజించిన దేవుడు కాబట్టి మన పాపాన్ని శాపాన్ని ఆయన భరించి ఒళ్ళంతా ఛిద్రము చేయబడి ఆఖరి రక్తపు బొట్టు వరకు నీ కొరకు నా కొరకు చిందించి ప్రాణం పెట్టి ఉన్న యేసుక్రీస్తు ప్రభువు నిజ దేవుడు, మనల్ని సృష్టించిన దేవుడు, మన పరమ తండ్రి కనుక మన పాపాల నిమిత్తము ఆయనే దిగివచ్చి పరిహారం జరిగించాడు తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి. ఇతర మతాల్లో లేనిది యేసుక్రీస్తు మార్గంలో ఉన్నది శిలువ త్యాగము, పాప పరిహారం. ఎందుకంటే మనం ఆయన బిడ్డలము కనుక మన మనలను నిత్య శాపాన్ని నుండి తప్పించటానికి ఆయన తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి ప్రాయశ్చిత్తం జరిగించాడు. అందుకోసమే ఆయన భూమిపై అవతరించాడు. లోకరక్షకుడు ఉదయించినాడు. ఇదే నిజమైన క్రిస్మస్. సృష్టికర్త సృష్టిలోకి రావటమే నిజమైన క్రిస్మస్. క్రిస్మస్ సర్వమానవాళికి, సర్వభూమికి, సర్వ సృష్టికి నిజంగా పండుగే. ఎందుకంటే ఆయన మాత్రమే మన జన్మ కర్మ పాపాలను తీసివేసి మనకు నిత్యమైన శాంతిని, సమాధానమును, సంతోషమును అనుగ్రహించ అనుగ్రహించగల దేవుడు. ఈ వీడియో చూస్తున్న నా ప్రియ సోదరి సహోదరుడా, ఇదే మహా సంతోషకరమైన శుభవర్తమానము. ఆనందముతో గంతులు వేయుతూ వేయుచూ వచ్చి లోకరక్షకుడైన యేసు ప్రభువుని నీ హృదయంలో విశ్వసించి రక్షణ భాగ్యాన్ని పొందుకోండి. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, విశ్వసించువాడు నశింపక నిత్య జీవము పొందునట్లు దేవుడు అనుగ్రహించును. ప్రియమిత్రమా, ఇదే అనుకూల సమయము, నేడే రక్షణ దినమే. ప్రేమన సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆలోచించు. యేసు ప్రభువుని నీ హృదయంలో విశ్వసించి నువ్వు స్వీకరించినప్పుడు రక్షణ అనే మహాభాగ్యం పొందుతావు. ఇదే నిజమైన క్రిస్మస్. క్రిస్మస్ అంటే మనిషి దేవుడిని వెతకటం కాదు, సాక్షాత్తు దేవాది దేవుడే మనిషిని వెతుక్కుంటూ భూమిపైకి దిగి రావటం. ఇదే క్రిస్మస్. క్రిస్మస్ అంటే మనిషి పట్ల వెల్లడైన దేవాది దేవుని నిజమైన ప్రేమ. ఈ క్రిస్మస్ మీ అందరి జీవితాల్లో శుభమును, సంతోషమును, ఆనందమును అనుగ్రహించాలని ఆ దేవాది దేవుడైన యేసుక్రీస్తు మహాప్రభువును వేడుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు.